వేములవాడ పట్టణానికి చెందిన మేకల సంధ్య అనే నిరుపేద యువతి వివాహాని కోసం వేములవాడకు చెందిన TRK ట్రస్ట్ ఆధ్వర్యంలో ముందుకు వచ్చి ఆమె వివాహానికి ఆర్థిక సహాయాన్ని అందజేసింది. పేదింటి ఆడబిడ్డ వివాహానికి TRK ట్రస్ట్ ఆపన్న హస్తాన్ని అందించి ఆర్థిక సహాయం చేసింది. వేములవాడ పట్టణంలో నిరుపేద కుటుంబానికి చెందిన మేకల సంధ్య తన వివాహానికి ఆర్థిక సహాయం చేయాలని TRK ట్రస్ట్ కార్యాలయానికి వచ్చి దరఖాస్తు పెట్టుకోగా రూరల్ మండలం రుద్రవరం గ్రామం చెందిన తాడెం బాబుతో గురువారం రుద్రవరంలో వివాహం జరిగింది. కాగా ఈ వివాహం ఖర్చు కోసం స్పందించిన TRK ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ నేతృత్వంలో ట్రస్ట్ డైరెక్టర్ మొట్టల మహేష్ కుమార్ ఆధ్వర్యంలో TRK ట్రస్ట్ సభ్యుల చేతుల మీదుగా నగదు సహాయం అందజేశారు. అనంతరం మొట్టల మహేష్ మాట్లాడుతూ ప్రతి పేదింటి ఆడబిడ్డ వివాహానికి తోట రామ్ కుమార్ ఆధ్వర్యంలో తన వంతుగా సహాయ సహకారాలు అందజేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఊరటి రామరెడ్డితో పాటు గ్రామస్తులు, TRK ట్రస్ట్ వర్కింగ్ టీం సభ్యులు, ఎంక్వైరీ టీం సభ్యులు హాజరయ్యారు.
సార్, తోటరాములు గారికి మా హృదయక నమస్కారం సార్. నా బిడ్డ అన్నందుకు మా మేనమామ కట్నంగా వచ్చినావు, నాకు అన్నలాగా సాయం చేసినందుకు మీరు పంపుడే నాకు పెద్ద gift sir. Thank you sir.
రోజు రుద్రవరం గ్రామంలో తాడెం చంద్రయ్య కుమారునికి తాడెం బాబు గారికి వేములవాడకు చెందిన మేకల సంధ్యకు ఈరోజు TRK ట్రస్ట్ వారు ఇంటికి ఆర్థిక సాయం చేసినందుకు వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రామకుమార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఇటువంటి పేదవారికి సాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయనకు మా గ్రామం తరపున, ఆ అమ్మాయి తరపున మరియు అబ్బాయి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేకల సంధ్య గారు TRK ట్రస్ట్కు వచ్చి తన పెళ్లి నిమిత్తం ఒక అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళు ఈ నెల 2వ డేట్న వచ్చి అర్జీ పెట్టుకున్నారు. దీనికి TRK ట్రస్ట్ నుంచి స్పందించి మా వర్కింగ్ టీం వచ్చి, ఎంక్వైరీ టీం వచ్చి వాళ్ళని ఎంక్వైరీ చేసి వీళ్ళు అర్హులు అని చెప్పి తెలిసిన తర్వాత మేము మా TRK ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి తోటరామ్ కుమార్ గారికి ఇది ఈ విధంగా ఎంక్వైరీ చేసి చెప్పడం జరిగింది. చెప్పిన ఆదేశాల మేరకు సార్ గారు స్పందించి, తోటరామ్ కుమార్ గారు స్పందించి మేకల సంధ్య పెళ్ళికి ఆర్థిక సహాయం చేయాలని ఆదేశించాడు. దాని అనుసారం ఇప్పుడు మేము వర్కింగ్ టీం అండ్ మా డైరెక్టర్ మొట్టల మహేష్ గారితో సహా ఎంక్వైరీ టీం అందరు కలిసి వచ్చి పెళ్లిలో ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఎంక్వైరీ టీం నుంచి, ట్రస్ట్ వర్కింగ్ టీం నుంచి మేకల సంధ్య గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అమ్మాయి వేములవాడ పట్టణానికి చెందిన అమ్మాయి, తను చాలా నిరుపేద. వాళ్ళు వెళ్ళి తోట రామ్ కుమార్ ట్రస్ట్ కొరకు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే స్పందించి ఆ కుటుంబానికి తన చేదోడు వాదోడుగా ఎంతో కొంత సాయం చేసినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. ఇలాంటి అంటే నిరుపేదలు ఎక్కడున్నా కానీ వారికి సహాయం చేస్తే ఆ పైనున్న భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.